వృశ్చిక రాశి వారి ఇంటి ముందు ఈ పేరు గల స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి, లేకుంటే చాలా నష్టపోతారు. వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో 8వ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అయితే ముందుగా అసలు వృశ్చిక రాశి వారి ఇంటి ముందు తాంత్రిక పూజలు చేస్తుంది ఎవరు అనేది తెలుసుకోబోయే కన్నా ముందుగా మనం వీరి యొక్క లక్షణాల గురించి మాట్లాడుకోవాలి. అప్పుడే మనకి ఏం జరుగుతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రాశికి అధిపతి అంగారకుడు, జలరాశి మరియు స్థిర రాశి, గుర్తు తేలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి భయం చాలా తక్కువగా ఉంటుంది. తేలుకి ఎలా అయితే భయం తక్కువగా ఉంటుందో ఈ రాశి వారికి కూడా భయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనైనా కూడా దూసుకుని వెళ్ళిపోయేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అంటే దూకుడుతనం ఈ రాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఏదైనా విషయం గురించి ఆలోచన చేస్తున్నారు అంటే ఈ వృశ్చిక రాశి వారు చాలా లోతుగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఏకాగ్రత చాలా ఇంపార్టెంట్ అని ఈ రాశి వారు నమ్ముతూ ఉంటారు. బాధ్యతలు ఏవైనా కూడా వీరిపైన పెట్టినట్టయితే కనుక స్పష్టంగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవడంలో వృశ్చిక రాశి వారు చాలా దిట్ట అనే చెప్పుకోవాలి. అందుకే వృశ్చిక రాశి వారి దగ్గరికి చాలా మంది ఐడియాస్ కోసం వస్తూ ఉంటారు. ఇంత లోతుగా ఆలోచిస్తారు కాబట్టి వీరు అందరికీ కూడా మంచి మంచి సలహాలు, వీరి కుటుంబ సభ్యులకు కానివ్వండి, స్నేహితులకు కానివ్వండి, అందరికీ కూడా మంచి మంచి సలహాలు అనేవి ఇస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క దూకుడుతనం కారణంగా పైకి చూస్తున్నప్పుడు ఈ రాశి వారు మంచివారు కాదని, వీరి కోపం ఎక్కువని అందరికీ అనిపిస్తూ ఉంటుంది. కానీ వీరిలో ఉన్న ఒక అందరికీ తెలియని గుణం ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారు చాలా సున్నిత మనస్కులు. పైకి ఎంత గంభీరంగా అయితే కనిపిస్తారో మనసు అంతే సున్నితంగా ఉంటుంది. ఏదైనా విషయం గురించి వీరి దగ్గర డిస్కస్ చేసినా వీరు చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అంటే అంత ఎమోషనల్ పర్సన్స్ అన్నమాట. వాస్తవానికి వీరిని చూసినప్పుడు వీరు చాలా కోపంగా ఉంటారని, ఎమోషన్స్ చాలా తక్కువని అందరికీ అనిపిస్తూ ఉంటుంది. కానీ వృశ్చిక రాశి వారు దేని గురించి అయినా ఒక బాధాకరమైన విషయం గురించి విన్నారంటే చాలా బాధపడిపోతూ ఉంటారు. వీరు వెంటనే దేని గురించి అయినా తెలిసినా కూడా ఏడ్ చేస్తూ ఉంటారు. అంత సున్నిత మనస్కులన్నమాట. ఈ రాశి వారు ఎవరి జోలికి కూడా పోకూడదు అనుకునేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. మనం ఎవరి జోలికి వెళ్ళకూడదు, ఎవరు మన జోలికి రాకూడదు, మన జీవితం ఏదో మనం చూసుకోవాలి అనేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక్కసారి ఏదైనా పని చెయ్యాలని నిర్ణయించుకుంటే ఆ పనిని చేయకుండా మాత్రం వదిలిపెట్టరు. అయితే ఎవరైనా వీరి జీవితంలో వీరు మోసం చేశారని తెలిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవాలి. అంటే కొంతమంది వీరిచ్చేటటువంటి మంచి మంచి ఐడియాస్ కోసం వీరితో మంచిగా ఉంటున్నట్టుగా నటిస్తూ వీరి వెనక వీరి గురించి తప్పుగా చెప్పడము, లేకపోతే ఈ రాశి వారిని తొక్కేసేటటువంటి ప్రయత్నం చేయడము, ఇలాంటివన్నీ కూడా చాలా మంది వీరు ముందు ఒకలా వెనకొకలా బిహేవ్ చేస్తున్న వాళ్ళతో ఈ రాశి వారు అస్సలు మాట్లాడరు. అయితే వీరిలో ఉన్న మరో గుణం ఏంటంటే ఈ రాశి వారిని ఎవరైనా మోసం చేశారు అంటే ఎదుటి వారు ఏం చేశారో వారికి తిరిగిచ్చే వరకు కూడా వదిలిపెట్టరు. అంటే ఎదుటి వ్యక్తులు మోసం చేశారు కాబట్టి అదే మోసం ఎదుటి వారిని చేస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి ఆ బాధ తెలియాలని చెప్పి ఎదుటి వారిని కూడా మోసం చేస్తూ ఉంటారు. అంటే టిట్ ఫర్ టాట్ అనమాట. ఎదుటి వారు మనకి ఏమిస్తారో మనం అదే తిరిగి ఇవ్వాలనేది ఈ రాశి వారు ప్రతి విషయంలోని నమ్ముతారు. ఎవరి మీదైనా కోపం వచ్చిందంటే జీవితంలో వారి మొహాన్ని చూడడానికి కూడా ఇష్టం చూపించరు. అంటే ఎవరితోనైనా ఎక్కువగా పెద్ద పెద్ద గొడవలు జరిగిపోయి, ముఖ్యంగా చెప్పాలంటే వీరు నమ్ముకున్న వారితో కనుక ఏమైనా గొడవలు జరిగి వారు ఏదైనా మాట అన్నారు అంటే ఇంకా వారి మొహం చూడడానికి కూడా ఈ రాశి వారు అసలు ఇష్టాన్ని చూపించరు. ఎందుకంటే అంత నమ్మకం పెంచుకున్న తర్వాత వారు ఎలా చేశారు అనే బాధ వీరిని చాలా వరకు కూడా బాధ పెట్టేస్తూ ఉంటుంది. దీని కారణంగానే ఈ రాశి వారు అనేవారు దూరం పెట్టేస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తుల్ని. అయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారు కుటుంబంతో కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని, కుటుంబంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనుకునేటటువంటి మనస్కులు. అంటే అందరితో కలిసిమెలిసి సరదా సరదాగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. అందుకే ఎప్పుడూ కూడా ఎక్కువ సమయం అనేది కుటుంబంతో ఈ రాశి వారు గడుపుతూ ఉంటారు. స్నేహితుల్ని కూడా చాలా ఇష్టపడతారు. ఒక్కసారి ఈ రాశి వారితో స్నేహం చేస్తే ఎవ్వరూ కూడా వీరిని వదిలి వెళ్ళిపోవాలని మాత్రం అనుకోరు. ఎందుకంటే అంత ప్రేమగా చూసుకుంటారు. స్నేహానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఒక్కసారి కనుక స్నేహం, మంచి స్నేహం ఏర్పడింది అని నమ్మితే వేరే వ్యక్తితో ఆ వ్యక్తిని జీవితంలో వదిలిపెట్టరనే చెప్పుకోవాలి. చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అడ్జస్ట్ అయిపోయే మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరితో ఎవరైనా ప్రేమగా స్నేహంగా ఉన్నారంటే వారికి అన్ని విషయాలు కూడా చెప్పేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి విషయాల గురించి కూడా వీరు చెప్పేస్తూ ఉంటారు. వీరికి స్నేహితులు అనేవారు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఎక్కువ శాతం వీరు ఫ్రీడమ్ని కోరుకుంటూ ఉంటారు. అంటే ఒకళ్ళు మనల్ని ఎక్కువ శాతం రూల్ చేయకూడదు, అంటే మీరు ఇలానే ఉండాలి అలానే ఉండాలని చెప్పి ఎవరు కూడా మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేస్తూ ఉండకూడదు, అడ్డు చెప్పకూడదు అనుకుంటూ ఉంటారు. అలా అడ్డు చెప్తే ఈ రాశి వారికి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ విషయంలో మాత్రం వీరు అసలు ఫైట్ చేయరనే చెప్పుకోవాలి. కుటుంబానికి ఎప్పుడూ కూడా రెస్పెక్ట్ ఇస్తారు. వీరు ఎంతో ఇష్టపడే వ్యక్తులు వీరిని ఎంత బాధ పెట్టినా కూడా ఓపికగా చూస్తూ ఉంటారన్నమాట. ఈ రాశి వారు ఎక్కువగా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి అనేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ట్రావెలింగ్ని ఎక్కువగా ఈ రాశి వారు ఇష్టపడుతూ ఉంటారని చెప్పడంలో సందేహమే లేదు. అయితే వీరిని ఎవరైతే వివాహం చేసుకుంటారో పురుషులు కానివ్వండి, లేకపోతే స్త్రీలు కానివ్వండి, ఎవరైనా కూడా వారి యొక్క స్వభావం అనేది సేమ్ వీరు ఎలా అయితే కుటుంబాన్ని ఇష్టపడుతూ ఉన్నారో, స్నేహితులు ప్రేమగా చూసుకుంటున్నారో అలాంటి మనస్తత్వం ఉన్నవారు మాత్రమే వీరి యొక్క జీవితంలోకి రావాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా గొప్ప గొప్ప సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ముందు మనం చెప్పుకున్నట్టు ఈ వృశ్చిక రాశి వారు చాలా వరకు కూడా కొంతమందితో ముఖ్యంగా ఎక్కువ స్నేహం చేసేస్తే ఎదుటివారు నటిస్తున్నా కూడా కొన్నిసార్లు వీరికి తెలియదు. తెలియక వీరి గురించి అన్నీ చెప్పేసుకుంటూ ఉంటారు. వీరు ఎంత సంపాదిస్తున్నారు, జీవితంలో ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, ఇలాంటివన్నీ కూడా వీరి జీవితంలో వీరు బాగుపడుతున్నటువంటి సిచ్యువేషన్స్ గురించి అధికంగా చెప్పేస్తూ ఉంటారు. అంటే వీరు వెనక ఉన్న బాధల గురించి ఎవరికి షేర్ చేసుకోరు, కానీ వీరు ఎలా సక్సెస్ అయ్యారు, వీరి జీవితం ఇప్పుడు ఎలా సాగుతుంది అనేది మంచి అయితే మాత్రం మొత్తం చెప్పేస్తారు. బాధ కలిగించే విషయాలు అయితే మాత్రం ఎవరితోని కూడా షేర్ చేసుకోరు. అయితే వీరన్నీ కూడా మంచిలు చెప్పుకోవడం వల్ల వినేటటువంటి వ్యక్తులకు వీరు ఎప్పుడు సంతోషంగానే ఉంటున్నారు అనేటటువంటి ఒక దిష్టి కానివ్వండి, లేకపోతే వీరిపైన ఒక కక్ష స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఎవరైనా కూడా మంచిగా సంపాదిస్తున్నారు అంటే ఎదుటి వ్యక్తులు ఈ కాలంలో చూడలేకపోతున్నారు. వారు చెడిపోవాలని కోరుకుంటున్నారు, వారికి కింద పడిపోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటున్నారు. అయితే ఈ సమయంలో ముఖ్యంగా కొంతమందితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వారు. నిజానికి చెప్పాలంటే మీపై తాంత్రిక పూజలు చేస్తున్నారు అంటే తాంత్రిక పూజలు అనేవి ఈ కాలంలో నమ్మకపోవచ్చు, కానీ ఇప్పుడే చాలా అధికంగా పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఎవరైనా కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీకు ఎవరిపైన అయితే అనుమానం ఉందో వాళ్ళు ఏమైనా కూడా మీకు తినమని తెచ్చిచ్చినా, బట్టలు కట్టుకోమని తెచ్చిచ్చినా, మీకు సంబంధించిన వస్తువులు ఏమైనా అడుగుతున్నా కూడా వెంటనే జాగ్రత్త పడిపోండి. అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. వారు ఇచ్చినవి తినడం కానీ వారు ఇచ్చినవి తీసుకోవడం కానీ అసలు చేయవద్దు. అదేవిధంగా మీరైతే ప్రతి సోమవారం కూడా శివుడి యొక్క ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీకు ఇక ఎటువంటి సమస్య కూడా ఉండదు. అదేవిధంగా మీరు ఎవరితోనైతే మీ సీక్రెట్స్ అన్ని కూడా షేర్ చేసుకుంటున్నారో వారితో కొద్దిగా సీక్రెట్ షేర్ చేసుకోవడం అనేది కూడా మీరు ఖచ్చితంగా తగ్గించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ జీవితంలో మీరు బాగుంటారు. ఏదైనా కూడా మనం అబద్ధం చెప్పకూడదు, కానీ నిజం చెప్పినా కూడా ఈ కాలంలో చాలామంది అసూయగా ఫీల్ అయిపోతున్నారు. కాబట్టి మన పైన ఇలాంటివన్నీ కూడా చేయడం కానివ్వండి, మన యొక్క నాశనం కోరుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీరేంటంటే వాస్తవంగా ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకుంటే ఆల్మోస్ట్ అంతా కూడా బాగానే ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారో వారు ఎవరు ఏంటి అనేది మీరైతే స్పష్టంగా తెలుసుకోండి. చూసారు కదా వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు, ఎవరు వీరిపై తాంత్రిక పూజలు చేస్తున్నారు, ఎలా తెలుసుకోవాలనేది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.